మన ఫోన్లో ఇంటర్నల్ స్టోరేజ్లోనూ అలాగే మెమరీ కార్డులోనూ ఎప్పటికప్పుడు రకరకాల కంటెంట్ ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏది ఎలాంటి ఎంతవరకు స్పేస్ని ఆక్యుపై చేసినా తెలుసుకోవాలంటే డిస్క్ యూసేజ్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతుంది. వన్స్ దాన్ని యాక్సెస్ చేసిన తర్వాత ఇక్కడ స్టోరేజ్ కార్డా లేకపోతే అంటే ఇంటర్నల్ స్టోరేజ్నా ఎక్స్టర్నల్ ఎస్డీనా స్కాన్ చేయాలో అడుగుతుంది. ఇక్కడ స్టోరేజ్ కార్డు అనేది అంటే నేను ఇంటర్నల్ స్టోరేజ్ని సెలెక్ట్ చేస్తున్నాను. దీంట్లో చూస్తే కనుక డిఫరెంట్ డిఫరెంట్ applications అంటే ఇక్కడ applications అనేది two thousand eight hundred four అంటే టూ పాయింట్ ఎయిట్ జీబీ అనేది స్పేస్ని ఆక్యుపై చేసి ఉన్నాయి. సో పాకెట్ అని, కాల్ రికార్డ్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ వచ్చేటప్పటికి స్పేస్ని ఎంతెంత ఆక్యుపై చేసాయి అన్నది చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు డేటా అనేది ఇలాగ రకరకాల మాడ్యూల్స్, తమ్నైల్స్ అనేవి, అలాగే వాట్సాప్ అనేది ఇలాంటివి ఎంతవరకు స్పేస్ని ఆక్యుపై చేసే అన్నది చూపిస్తూ ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని మనకి ఎంత డేటా అనేది దేని చేత ఆక్యుపై చేయబడింది అన్నది క్లారిటీ వస్తుంది. ఇక్కడ ఎక్స్టర్నల్ ఎస్డి అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక మెమరీ కార్డులో ఇది స్కానింగ్ చేస్తుంది. స్కానింగ్ చేసి ఏదేది ఎంతెంత ఆక్యుపై చేసింది అన్నది ఒక ఐడియాకి వచ్చేసిన తర్వాత కంప్లీట్గా టోటల్ కెపాసిటీ టోటల్ కెపాసిటీ అనేది ఇక్కడ సిక్స్టీ ఫోర్ జీబీ కాబట్టి ఫిఫ్టీ నైన్ జీబీ చూపిస్తుంది. సో స్టోరేజీ, సాంగ్స్, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను సాంగ్స్ అనే దాంట్లో వచ్చేటప్పటికి eleven thousand eight nineteen M B అని చెప్పేసి చూపిస్తుంది. వీడియో సాంగ్స్ అని చెప్పేసి ఇలా ఎవ్రీథింగ్ ఏది ఎంతెంత స్పేస్ని ఆక్యుపై చేసిందో ఒక గ్రాఫ్ రూపంలో చూపిస్తుంది. సో ఈ గ్రాఫ్ సహాయంతో మనం వేటిని క్లీన్ చేసుకుంటే మనకి స్పేస్ ఆదా అవుతుందో మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in సైట్ని విజిట్ చేయగలరు.